ప్రజల మనిషి ద్రోణంరాజు జయంతిలో నివాళులర్పించిన ఎమ్మెల్యే వాసుపల్లి. స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించారని దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కొనియాడారు. ద్రోణంరాజు శ్రీవాత్సవ్ ఆధ్వర్యంలో వన్ టౌన్లో గల శ్రీ స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థలో మాజీ ఎమ్మెల్యే విఎంఆర్డీఏ చైర్మన్ ద్రోణంరాజు శ్రీనివాసరావు జయంతి నిర్వహించారు. ఈ మేరకు వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించి ఆప్యాయంగా కౌగిలించుకునే ద్రోణంరాజు అంటే ఇప్పటికీ మర్చిపోలేనని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ద్రోణంరాజు వారసుడిగా శ్రీవాత్సవ్ వైసీపీ ప్రభుత్వంలో త్వరలో ఉన్నతమైన స్థానంలో రావాలని ఆకాంక్షించారు. నిత్య సేవలో ఉండే స్వామి వివేకానంద స్వచ్ఛంద సేవా సంస్థలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీదుగా పేదలకు వడ్డించారు. ఈ కార్యక్రమంలో ద్రోణంరాజు శ్రీవాత్సవ, వివేకానంద సంస్థ అధ్యక్షులు సూరాడ అప్పారావు, శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానం చైర్మన్ కొల్లు సింహాచలం, ముజేబఖాన్, శంఖభక్తుల సన్యాసిరావు, బెహరా వెంకటరత్నం, అరుణా కృష్ణ, చిన్ని సురేష్, ద్రోణంరాజు అభిమానులు, దక్షిణ నియోజకవర్గ వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా వాళ్ళ అబ్బాయి శ్రీవాత్సవ్ ఈరోజు వారి జయంతి సందర్భంగా మమ్మల్ని పిలుపునిస్తూ రావడం జరిగింది. స్వతంత్ర సంస్థ స్వామి వివేకానంద అంటే ద్రోణరాజు గారికి ఎంతో ప్రేమ. నిరంతరం సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటారన్నమాట. పొలిటికల్ స్పెక్ట్రంలో అందరూ కూడా గౌరవించే వ్యక్తి ఎవరంటే ద్రోణరాజు గారు. అతి చిన్న వయసులోనే అతని కాలం చెల్లడం చాలా బాధ అనిపించింది. ఆయన యాటిట్యూడ్, నా యాటిట్యూడ్ ఒకటే. పేదలను గౌరవిస్తాం. ఎందుకంటే అతను ఫిబ్రవరి 1వ తారీఖు జన్మించారు, నేను ఫిబ్రవరి 2వ తారీఖు జన్మించాను. ఆల్మోస్ట్ ఒకటే. అందుకే పార్టీలు వేరైనా కానీ ఎప్పుడు కూడా చాలా చిరునవ్వుతో ఆప్యాయంగా గణేష్ అని చెప్పి పలకరించి, మనం డిబేట్లని ఎన్ని రకాలుగా విభేదాలు పడినా కానీ మనం మాత్రం ఇద్దరూ ఒకటే అని ఎప్పుడు కూడా చిరునవ్వుతో కౌగిలించుకుని మరి ఎక్కడ కనిపించినా కానీ ఇప్పటికీ నా కళ్ళ ముందు ఉంటుందన్నమాట.
ఈ ప్రదేశంలో ఇద్దరం కలిగి తిరగడం ఇప్పటికీ మర్చిపోలేనమాట. వారంత ఎత్తి ఎదగాలని చెప్పేసి శ్రీవాత్స గారిని మనసారా నేను శ్రీ కనకమహాలక్ష్మి దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను. త్వరలోనే వారికి మంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మంచి ఉన్నతమైన స్థానానికి అధిరోహించాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. జోహార్ ద్రోణంరాజు శ్రీనివాస్ గారు.